నమ్మకం మరియు మిత్రత్వం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో చిట్టి అనే కాకి మరియు గుమ్మడి అనే తాబేలు మంచి మిత్రులు. వర్షాకాలం సమయంలో వారు ఇరువురూ ఒక చెరువు దగ్గర సమయాన్ని గడిపేవారు. ఒకరోజు చెరువు దగ్గర నీళ్లు ఆరిపోతున్నాయని గమనించి వారు కొత్త నీటి మూలాన్ని వెతుక్కోవాలని నిర్ణయించారు. చిట్టి చెప్పింది, నేను గాల్లో ఎగురుతాను, త్వరగా కొత్త చోటును కనుగొంటాను. నువ్వు నిదానంగా వస్తున్నావు. అందుకే నేను వెతికి వచ్చి నీకు చెబుతాను. తాబేలు ఒప్పుకుని, సరే, నువ్వు ముందుకెళ్ళు, కానీ నన్ను మరచిపోకు అన్నాడు. చిట్టి ఎగురుతూ వెళ్ళి ఒక అందమైన కొత్త చెరువు కనుగొంది. అది చాలా నీళ్లు, పచ్చటి చెట్లు మరియు పక్షులతో నిండింది. చిట్టికి అక్కడ చాలా ఆనందంగా అనిపించింది. కాని తన మిత్రుడి గుమ్మడిని గురించి ఆలోచించి దానిని వెంటనే కలవాలని భావించింది. చిట్టి తిరిగి వచ్చి గుమ్మడిని పిలిచింది. గుమ్మడి, నేను కొత్త చెరువును కనుగొన్నాను. అది చాలా చల్లని నీటితో నిండిపోయింది. నువ్వు నన్ను నమ్మి నాతో రావాలి అంది. తాబేలు సంతోషంగా తన నెమ్మదితనంతో నడుస్తూ వెళ్ళాడు. మార్గంలో కొన్ని ఇతర జంతువులు ఎగతాళి చేశాయి. ఇంత నెమ్మదిగా వెళ్ళడం ఎందుకు? అక్కడికి చేరడానికి చిట్టిలాగా ఎగరలేవు. గుమ్మడి మాత్రం నిశ్చలంగా ఉండి చెప్పింది, నా మిత్రుడు నన్ను పిలిచాడు, అతనిపై నమ్మకం ఉంది. నేను నా దారిలో నడుస్తాను. చివరికి గుమ్మడి చెరువుకి చేరింది. అక్కడ అందమైన నీటిని చూసి ఆనందంతో నిండిపోయాడు. చిట్టి చెప్పింది, నువ్వు నన్ను నమ్మడం వల్లే ఈ అందమైన ప్రదేశానికి చేరావు. ఆ రోజు నుండి వారు ఇద్దరూ కొత్త చెరువులో సంతోషంగా ఉండిపోయారు. మోరల్: మంచి మిత్రులపై నమ్మకం కలిగి ఉంటే మనం ఎప్పుడూ సురక్షితంగా ఉండి విజయాన్ని సాధించవచ్చు.